హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు ఎనిమిది.
నేడు మీరాయన శబ్దము వినిన ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి.
ఉమ్. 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 ఇది దేవుడు ఇజ్రాయెల్ ప్రజల గు- గురించి అన్నమాట. ఒకప్పుడు అరణ్యంలో దేవుడికి కోపం పుట్టించారు. ఎలా కోపం పుట్టించారు? దేనివల్ల? అరణ్యంలో శోధన దినమందు కోపము పుట్టించిన
దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను
ఆ, అప్పుడులాగా ఆ, ఆ. దేవుడికి కోపం వచ్చిందంటారు. ఆ కోపం వచ్చింది ఎందుకంటే వాళ్ళ హృదయాలు కఠినంగా ఉన్నాయి. ఇప్పుడు చెప్తున్నారు కదా, అలా ఉండొద్దు. దే- శబ్దము నేడు మీరు ఆయన శబ్దము అనగా మాట. ఒకప్పుడు దేవుడి మాట వాళ్ళు విన్నారు, కానీ వాళ్ళ హృదయాలు కఠినంగా ఉన్నాయి, అందుకు దేవుడి కోపం వచ్చిందంట. అలాంటప్పుడు మనం కూడా చూసుకోవాలి, మన హృదయం కఠినంగా ఉందా సున్నితంగా ఉందా అని. తర్వాత చూడండి, తర్వాత చదవండి ఎయిట్ నైన్.
నలవది సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి.
దేవుణ్ణే శోధించారు వీళ్ళు. నలభై సంవత్సరాలు కార్యాలు చూసి కూడా శోధించారు, అందుకు దేవుడి కోపం వచ్చింది. నెక్స్ట్.
కావున నేను ఆ తరము వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలలో తప్పిపోవుచున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు.
దేవుడికి విసుకొచ్చింది, కోపం వచ్చింది, చిరాకు వచ్చింది, ఇది తెప్పించారు. దేన్ని బట్టి తెప్పించారంటే చూస్తే వాళ్ళ హృదయములు కఠినంగా ఉన్నాయి. ఎప్పుడైతే మన హృదయం కఠినంగా ఉంటుందో కఠినంగా ఉంటుందో అప్పుడు దేవుడి మాటలు విన్నట్టుంటుంది, కానీ లోపలికి వెళ్ళం వెళ్ళం విన్నట్టు చర్చికి వెళ్తాం, వాక్యం పెట్టుకుంటాం, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ పెట్టుకుంటాం, కానీ లోపలికి వెళ్ళదు, హృదయం హృదయంలోకి వెళ్ళదు. ఎందుకంటే నీ హృదయము ఆ దాని పట్ల కఠినమైపోయింది కాబట్టి. అందుకనే మన హృదయము కొన్నిటి కఠినంగా ఉండాలి, కొన్నిటికి సున్నితంగా ఉండాలి. కొన్నిటికి కఠినం. దేనికంటే కఠినంగా ఉండాలంటే లోకము, లోకపు మాటలు. అదే అందుకని పోయిన ఆదివారం చెప్పాను, కొందరికి మనం దేవుని కృప వల్ల రక్షణ పొందాం. వినండి, దేవుని ఉచిత కృప వల్ల రక్షణ పొందాం. రక్షణ పొందినప్పటికీ కూడా, దేవుని ఆత్మ మనలో ఉన్నప్పటికీ కూడా మన హృదయము కొన్నిటి కఠినంగా ఉంటుంది, కొన్నిటి సున్నితంగా ఉంటుంది. ఫ్రీయే, ఫ్రీగానే రక్షణ పొందాం, నీతి ఫ్రీగానే వచ్చింది. అయినప్పటికీ కూడా మన హృదయము కొన్నిటికి కఠినము, కొన్నిటికి సున్నితం ఉంటుంది. అయితే ఈ కఠినము సున్నితం అనేది మన చేతుల్లో ఉంది. దేంట్లో కఠినంగా ఉండాలి, దేంట్లో సున్నితంగా ఉండాలి అని. లోకము అనవసర విషయాలు కఠినంగా ఉండాలి. అందుకని రక్షణ పొందిన వాళ్ళకు కూడా నేను కొన్నిసార్లు చూస్తే లోకపు మాటలు, అనవసరమైన మాటలు తొందరగా అర్థమైపోతాయి వాళ్ళకి, తొందరగా అర్థమైపోతాయి, తొందరగా కడుపులోకి వెళ్ళిపోతాయి, బాగా ఈజీగా పట్టేస్తారు, గుర్తుంచుకుంటారు, పట్టేస్తారు, బాగా తొందరగా అర్థమవుతాయి. కానీ అదే దేవుని మాట చెప్తుంటే తొందరగా వెళ్ళదు. కారణం ఏంటంటే మీరు అనుకోవద్దు ఎప్పుడు కూడా, అయ్యా నా నా నాకు అర్థం కావట్లేదు వాక్యం అని. ఆహా, నీకు ఎందుకు అర్థం కావట్లేదంటే నీ హృదయం కఠినంగా ఉంది ఆ విషయంలో.
వేరే మాటలు ఎందుకు అర్థమవుతాయి? తేలిగ్గా అర్థమవుతాయి. ఇంకా చెప్పాలంటే సాక్షాత్తు ప- పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేస్తున్నాడు. ఏది? బైబిల్ చదువుతుంటే అర్థమయ్యేలాగా ఆయనే సహాయం చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా నువ్వు వింటున్నావు మంచిదే, కానీ గుర్తున్నట్ల. వింటున్నావు మంచిదే. ఏసే అన్నారు కదా, మీరు వివేచించలేదా, మీరు ఇంకా గ్రహించలేదా అంటే అర్థం చేసుకోలేదా అని. వింటం ఒక ఎత్తు అయితే అర్థం చేసుకోవడం, గ్రహించడం ఇంకో ఎత్తు. అందుకనే బైబిల్ ఎంత చదువుతున్నామో కాదు, కనీసం ఎంత అర్థమైంది, నీకు అర్థమైంది దాన్ని ఖచ్చితంగా పాటిస్తావు ఇవాళ కాదు రేపన్నా. నువ్వు గ్రహించావు, నీకు అర్థమైంది అంటే.